కేటీఆర్ Jagadeeswar Reddy, Jagadeeswar Reddy, Congress party.
Jagadeeswar Reddy B R S దళిత ని అవమానించిన జగదీశ్వర్ రెడ్డి, దళిత స్పీకర్ ని అవమానించిన కేటీఆర్, కేసీఆర్, బీఆర్ఎస్.
కేటీఆర్ దళిత స్పీకర్ ను అవమానించిన జగదీశ్వర్ రెడ్డి, దళిత స్పీకర్ దళిత బిడ్డ దళిత బిడ్డ స్పీకర్
అవమానించిన కేటీఆర్,
దళిత స్పీకర్ ను అవమానించిన జగదీశ్వర్ రెడ్డి, దళిత స్పీకర్ ను అవమానించిన జగదీశ్వర్ రెడ్డి, కేటీఆర్, కేటీఆర్, జగదీశ్వర్ రెడ్డి, కేటీఆర్,
కేటీఆర్, కేసీఆర్, బీఆర్ఎస్. దళిత బిడ్డను అవమానించిన కేసీఆర్, దళిత బిడ్డను అవమానించిన కేటీఆర్, కేసీఆర్, కేటీఆర్, జగదీశ్వర్ రెడ్డి,
కేటీఆర్, కేటీఆర్, కేటీఆర్. దళిత స్పీకర్ ను అవమానించిన కేసీఆర్, బీఆర్ఎస్ పార్టీ ఖబర్దార్, ఖబర్దార్.
అసెంబ్లీలో దళిత బిడ్డ అయినటువంటి స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారిని అవమానించే విధంగా బీఆర్ఎస్ కేటీఆర్ గారు, జగదీశ్వర్ రెడ్డి గారిని లాంటి వాళ్ళని ఉసిగొల్పడం, స్పీకర్ పదవికి అవమానం తెచ్చే విధంగా ప్రవర్తించడం నిజంగా దురదృష్టకరం. తెలంగాణ ప్రభుత్వం తరపున, కాంగ్రెస్ పార్టీ తరపున మేము ఖండిస్తా ఉన్నాము. స్పీకర్ మొట్టమొదటిసారిగా స్పీకర్ పదవిని ఒక దళిత బిడ్డకు కేటాయించి ఆ స్థానంలో, అధ్యక్ష స్థానంలో ఒక దళిత బిడ్డ అయినటువంటి ప్రసాద్ కుమార్ గారిని కూర్చోబెట్టినటువంటి ఘనత మా కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని. అటువంటి ప్రభుత్వాన్ని నిలదొక్కోనీయకుండా దళిత బిడ్డల్ని అవమానించే విధంగా కేటీఆర్ గారు, జగదీశ్వర్ రెడ్డి గారు ప్రవర్తించడం ముమ్మాటికి ఇది ఖండించే విషయం. తెలంగాణ సమాజం అంతా ముక్త ఖండంతో ఖండించాలి. వెంటనే జగదీశ్వర్ రెడ్డి గారు, కేటీఆర్ గారు, కేసీఆర్ గారు బేషరతుగా స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారికి క్షమాపణలు తెలియజేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.